హలో నమస్తే, నేను journalist ynr. మరికొద్ది రోజుల్లో ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. రేపు ఎగ్జిట్ పోల్స్ కూడా రాబోతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల కంటే, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థుల కంటే పందెం రాయిళ్ల హడావుడి ఎక్కువగా కనపడుతుంది. బెట్టింగ్ల పేరుతో చాలా పెద్ద హడావుడి కనపడుతుంది. వేల కోట్ల రూపాయలు చేతులు మారడానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ పార్టీ గెలుస్తుందంటూ కొంతమంది, ఈ పార్టీ గెలుస్తుందంటూ కొంతమంది బెట్టింగ్లు పెడుతూ ఉన్నారు. ఇక్కడ జర్నలిస్ట్ వైఎన్ఆర్గా నేను ఒక అప్పీల్ చేయదలుచుకుంటున్నా, బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. బెట్టింగ్ల పేరుతో మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆస్తుల్ని పూర్తిగా పోగొట్టుకోకండి. మీ ఆస్తులు తాకట్టు పెట్టుకోకండి. మీ జీవితాల్ని నాశనం చేసుకోకండి. నాలుగవ తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఓడిన వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు పడుతూ ఉంటారు. బట్ ఆ రెండింటితో సంబంధం లేని మీరు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఖచ్చితంగా తీసుకురావద్దు. దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నప్పటికీ ఎక్కడా లేని స్థాయిలో, ఎక్కడా జరగని స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించిన బెట్టింగ్ జరుగుతుంది. సో ఈ బెట్టింగ్లో పార్టిసిపేట్ చేయడం వెనుక, బెట్టింగ్లకు సంబంధించిన ప్రచారం వెనుక కూడా రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యూహాలు ఉన్నాయి. ఎన్నికలకు ముందు బెట్టింగ్ల పేరుతో ఒక మ్యానిపులేషన్ చేస్తూ, ఒక మైండ్ ఫ్రేమ్ చేస్తూ కొంతమంది ఎన్ఆర్ఐలో కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఎన్ఆర్ఐలు గ్రామాల్లోకి వెళ్లే పరిస్థితి లేకపోవడంతో కోమటి జయరాం స్టేట్మెంట్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలవబోతుంది అంటూ చాలా పెద్ద ఎత్తున బెట్టింగ్లు పెడతామంటూ ఒక కొత్త స్ట్రాటజీని తెరపైకి తీసుకొచ్చారు. బెట్టింగ్ల పేరుతో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళని డిఫెన్స్లో పడేయడం ద్వారా కూటమికి ఓట్లు పడేలా చేయడం అనేది tdp పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐ వింగ్ వేసిన ఒక వల. ఆ వలలో భాగంగా చాలా పెద్ద ఎత్తున బెట్టింగ్లకు సంబంధించిన చర్చ జరిగింది. అయితే అనూహ్యంగా ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తున్నారు. ఇది చాలామందికి నష్టం కలిగించబోతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పబోతున్నా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు తొడలు కొట్టారు, గెలవబోతున్నాం అని చెప్పారు. అప్పుడు లగడపాటి సర్వేని బేస్ చేసుకుని వేల కోట్ల రూపాయలు బెట్టింగ్లు పెట్టారు. ఆ తర్వాత ఏ స్థాయిలో ఇబ్బందులు పడ్డారో, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో, ఆత్మహత్యలు బయటికి రాకుండా ఎవరు ఆపారో కూడా ఆంధ్రప్రదేశ్లో అటువంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయో కూడా చాలామందికి తెలుసు. సో ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి రాకూడదు. ఇక్కడ రెండు కీలకమైన అంశాలను మీ దృష్టికి తీసుకురాబోతున్నా. ఒకటి, చాలామంది సెఫాలజిస్టులు చాలామంది సెఫాలజిస్టులు తమ సర్వేని బేస్ చేసుకుని ప్రజలు దాన్ని నమ్ముతారని భావించి సో ఎవరైతే బెట్టింగ్ రాయలకు అనుకూలంగా లెక్కలిస్తూ ఉన్నారు, సో పలానా సెఫాలజిస్ట్ చెప్పిన దాన్ని నమ్మొచ్చు అనుకుంటే, నమ్మి బెట్టింగ్లు పెడతారు అనుకుంటే, సో అక్కడ బెట్టింగ్ రాయళ్లతో సెఫాలజిస్టులు కుమ్మక్కయ్యి బెట్టింగ్ రాయళ్ళ దగ్గర నుంచి సెఫాలజిస్టులు పర్సంటేజీలు తీసుకుంటూ వీళ్ళు నంబర్లు ఇస్తున్నారు. కాబట్టి సెఫాలజిస్టులు ఇచ్చే నంబర్లని ఖచ్చితంగా నమ్మాల్సిన అవసరం లేదు. దాన్ని నమ్మి బెట్టింగ్లకు వెళ్తే మీరు మీరు మోసపోతారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే నంబర్లు వాళ్ళకి వచ్చే పర్సంటేజీలను బేస్ చేసుకుని ఇస్తున్నారు. వాళ్ళకి బెట్టింగ్ రాయలు పర్సంటేజీలు ఇస్తారు కాబట్టి వాళ్ళు నంబర్లు ఇస్తున్నారు. సో ఈ ఈ విషయంలో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి. మీ ఆస్తులు పోగొట్టుకోకండి, మీరు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకురాకండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రెండు కూటమి వర్సెస్ అధికార పార్టీకి మధ్య వార్ జరుగుతోంది. రెండు పార్టీల మధ్య చాలా పెద్ద ఎత్తున ఎన్నికల్లో ఫైట్ జరగడం చూసాం. అయితే రెండు రెండు వైపుల నుంచి, అటు వైఎస్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కావచ్చు, ఇటు కూటమి వైపు నుంచి కావచ్చు, ఏ ఒక్కరు కూడా ఈ స్థాయిలో బెట్టింగ్లకు సంబంధించిన హడావుడి జరుగుతుంటే బయటికి వచ్చి బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి అంటూ ఒక స్టేట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో మీ రెండు పార్టీల ఫైట్లో ఈ జూదంలో ఎన్నో కుటుంబాలు నష్టపోతే అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే నష్టపోయినట్టు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజలకే నష్టం జరిగినట్టు. కాబట్టి రెండు పార్టీలు కూడా, రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా బాధ్యతతో బయటకు వచ్చి బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి అంటూ ఒక అప్పీల్ చేయండి. బెట్టింగ్ల జోలికి వెళ్ళి మీరు అనవసరంగా మీ కుటుంబాలని గుల్ల చేసుకోవద్దు అంటూ ఒక అప్పీల్ని రెండు పార్టీలు చేయాల్సిన అవసరం ఉంది, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు. అయితే అన్ఫార్చునేట్లీ ఈ రెండు పార్టీల వైపు నుంచి కూడా బెట్టింగ్ని ప్రోత్సహిస్తున్న వాతావరణం కనపడుతుంది. చాలా ఎక్కువ స్థాయిలో కూటమి వైపు నుంచి, కొద్ది స్థాయిలో అధికార పార్టీ నుంచి ఈ బెట్టింగ్ని ప్రోత్సహిస్తున్న వాతావరణం కనపడుతుంది. సో కాబట్టి రెండు పార్టీలు బాధ్యతతో బయటకు వచ్చి బెట్టింగ్ల జోలికి ఎవరు వెళ్ళొద్దు అంటూ అప్పీల్ చేయటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు తక్షణ అవసరంగా ఉంది.